నమస్తే, నేను ప్రియా. Welcome to ఈ vartha NEWS. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు మరోసారి రైతులను మోసం చేశారని మాజీ మంత్రి సత్యసాయి జిల్లా YSRCP అధ్యక్షులు ఉషశ్రీ చరణ్ మండిపడ్డారు. అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఇవ్వాల్సిన భరోసా అరాకొర రైతులకు ఇచ్చి రైతు కడుపు కొట్టి దగా చేశారని, రైతులను నట్టేట ముంచిన చంద్రబాబు రైతులకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేస్తూ సోమందేపల్లి తహసీల్దార్ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు మరో మోసం చేసి రైతులకు అన్యాయం చేశారని మండిపడ్డారు. అన్నదాత సుఖీభవ అంటూ రైతులకు కన్నీరే మిగిల్చాడు. జగనన్న ప్రభుత్వంలో క్యాలెండర్ ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు సమయానికి అందజేశారని, చెప్పిన మాట ప్రకారం రైతులకు 13,500 వైఎస్ జగన్ రైతులకు ఇచ్చారని అన్నారు. పెనుగొండ నియోజకవర్గంలో మంత్రి సవిత కియా కార్ల కంపెనీపై తన అనుచరులను రైతుల పేరుతో ఉసిగొల్పి రైతులకు కియా యాజమాన్యం అన్యాయం చేసిందని, వారిపై దౌర్జన్యానికి దిగడం ఎంతవరకు సమంజసమని అడిగారు. దాదాపు 8 సంవత్సరాల కాలం గడిచిన కియా కంపెనీ ఇప్పుడు రైతులకు అన్యాయం చేసింది అని మంత్రి సవిత అలాంటి వ్యాఖ్యలు చేయడానికి సిగ్గు లజ్జ ఉండాలి అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Whatever is the budget అంటే మీరు please take it to the notice of the. So the structure of the budget has to be 100 crores, but 40 crores ఇచ్చినారు, అది కూడా ఇంకా చేయలేదు. అండ్ ఎంత ఈ ఒక దీంట్లో ఎంతమందికి మీరు డిస్కస్ చేస్తారు చేయడంలో please carry to the government. So you can inform the concerned officers. Yes. Please. But on the మనుషులతో మాట్లాడి ఇచ్చేసుకోవడం, ఒకసారి వీళ్ళు ఊళ్ళో కూడా వచ్చి ఇచ్చేస్తారు. మీరు చెక్ చేయండి. సో అప్పుడే సో ప్లీజ్
నేను తీసుకున్నాను, గాలి పోదని పట్టుకుంటాను. ఉంది ఇంకా.
ఈరోజు
లేదు వాయిస్ మేము వస్తాం. ఇక మీరు మాత్రం ముందుకు రండి. మీరంతా రండి. మీరు కొంచెం ముందు రండి, కొంచెం ముందు.